పంట వేయక ముందే అన్నదాతల ఖాతాలో రైతు భరోసా నిధులు వేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రేవంత్ సర్కారులో రైతులకు తొలి ప్రాధాన్యమిచ్చామన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో జరిగిన తెలంగాణ రైతు మహోత్సవం కార్యక్రమంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. వ్యవసాయ పద్ధతులు, పంటల మార్పిడి, సేంద్రియ ఎరువులపై రైతులకు అవగాహన కల్పించడమే కిసాన్ మేళా లక్ష్యం వెల్లడించారు. నెల రోజుల్లో ఆయిల్ ఫామ్ రిఫైనరీ ఏర్పాటు చేస్తామన్న మంత్రి పామాయిల్ పంట వేయాలని కర్షకులకు మంత్రులు సూచించారు.
ఆర్థికపరమైన వెసులుబాటు లేకపోయినా, కష్టాలున్నా పరవ వేరే రకాలైనటువంటి కట్టడి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని ఒకటి రెండు సందర్భాల్లో ఆలస్యమైంది. నేను మొన్న నిన్న కేబినెట్లో ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ సంవత్సరం రైతు భరోసా వాళ్ళ పంటలు వేయకముందే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాలి అని చెప్పి నిన్న ముఖ్య కార్యదర్శికి ఆదేశించారు. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మీరు విత్తనం నాట్లు పెట్టకముందే మీ రైతు భరోసా మీ ఖాతాల్లో ఏపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పామాయిల్కి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు. పామాయిల్ తోట చుట్టూ ఫెన్సింగ్ చేసుకొని ఈ యొక్క అనుబంధ రంగాన్ని కూడా మనం పెంచుకుంటే అన్ని రకాల ఆదాయం రావాలి.